నమస్తే, welcome to face to face. నేను మీ బ్రహ్మనాయుడు. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత విశ్రాంతి తీసుకోవటానికి సమయం కేటాయిస్తారు, లేదా అప్పటి వరకు తాము కష్టపడి దాచుకున్నటువంటి డబ్బుతోటి ఏదైనా వ్యాపారాన్ని స్థాపించి ప్రశాంతంగా గడపాలనుకుంటారు. కానీ చిక్కం రామచంద్ర గారు రిటైర్డ్ RTO, ఆయన మాత్రం సమాజం పట్ల ఉన్నటువంటి ప్రేమతోటి సమాజాన్ని చైతన్యవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో అనేకమైనటువంటి సమస్యల మీద షార్ట్ ఫిలింల రూపంలో పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేస్తామన్నారు. మరి స్పందన అనేటువంటి ఒక షార్ట్ ఫిలిం ఏదైతే ఉందో అనాథలకి కులం కావాలి అని చెప్పేసి, ఎందుకంటే వారు ఉద్యోగ సమయాల్లో లేదా కాలేజీ సీట్ల సమయాల్లో మరి వారు రిజర్వేషన్లు లేని కారణంగా కోల్పోతూ ఉన్నారు, వారికి అసలు కులమే లేని కారణంగా కోల్పోతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా వారికి కులాన్ని చేర్చాలని చెప్పేసి ఒక షార్ట్ ఫిలిం తీశారు. దాని మీద కొంత లీగల్గా కూడా పోరాటం చేశారు. అది కొంత సక్సెస్ అయింది, కొన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ అవ్వాల్సి అవసరం ఉంది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే మద్యం సేవించి వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలకి గురవుతున్నటువంటి వారికి సంబంధించి కూడా వారిలో చైతన్యం కలిగించే విధంగా ఒక షార్ట్ ఫిలిం తీశారు. సో ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే చిక్కం రామచంద్ర గారు, బాగున్నారా?
నమస్తే సార్. నమస్తే సార్, బాగున్నాం sir.
So రిటైర్డ్ RTO సాదా అంటే మా గ్రామాల్లో ఏంటంటే సార్ బ్రేక్ ఇన్స్పెక్టర్ అనేవాళ్ళు మేము చిన్నప్పుడు.
Motor vehicle motor vehicle inspector. Yes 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 అలా అంటేనే తెలుస్తుందండి జనరల్.
అంటే బ్రేక్ ఇన్స్పెక్టర్ అంటే ఒక రకమైనటువంటి భయాందోళన, అంటే సివిల్ ఎస్ఐ సిఐ కన్నా కూడా బ్రేక్ ఇన్స్పెక్టర్ అంటే భయం ఎక్కువ. ఎక్కడ వాహనాన్ని నిలిపేస్తారు, ఎక్కడ వాహనాల యొక్క డ్రైవర్ని ఇబ్బంది పెడతారు అనేటువంటి ఒక అపోహ గతంలో ఉండేది, అవునా?
అది అపోహే కానీ ఇబ్బంది పెట్టడం అనేది ఉండదు సార్. అంటే నైంటీ నైన్ పర్సెంట్ మేము రికార్డ్స్ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించడానికి ప్రయత్నం చేస్తాం. అందులో ఏదన్నా ఒకటి లేకపోతేనే మేము వాళ్ళని ఫైన్ వేయడమో సంథింగ్, లేకపోతే కేసు రాసి వదిలేయడమో జరుగుతుంది. అంటే అందులో మాకు కొన్ని సెక్షన్స్లో వెహికల్ కూడా సీజ్ చేసే అధికారం ఉంటుంది, కొన్ని సెక్షన్స్లో అక్కర్లేదు. అట్లాగా కొంచెం ఆ క్షుణ్ణంగా పరిశీలించి ప్రతిదానికి మేము వాళ్ళని ప్రశ్నించడంలో వాళ్ళని మేము వాళ్ళని మేము ఏదో బాగా ఇబ్బంది పెడుతున్నాం, లేకపోతే వాళ్ళని ఏదో ఇచ్చేస్తున్నాం అనే ఒక అపోహ మాత్రమే కానీ నాకు తెలిసి అది కరెక్ట్ కాదండి. అంటే మేము డ్యూటీ చేయాలి. ఈ డ్యూటీ అది యాక్చువల్గా ఏంటంటే మాకు రెండు రకాలు ఆ డ్యూటీలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి, ప్రభుత్వానికి రెవెన్యూ తీసుకురావాలి.
అది ఈ ఫైన్స్ ద్వారా అవుతుంది, ట్యాక్స్ ద్వారా అవుతుంది, లేదంటే ఇంకా కొన్ని కేసెస్లో వస్తుంది. రెండోది, వాహనానికి సరైన ఫిట్నెస్ లేకపోతే ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది, రోడ్డు మీద ప్రమాదాలు జరిగే ఆస్కారం.
అవును అవును
దానివల్ల దానికి దాని ఏంటంటే మేము ప్రజల రక్షణ కోసం కూడా వెహికల్ ఫిట్గా ఉందా లేదా అనేది మేము క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటాం అనమాట.
అవును.
ఆ ఆ క్షుణ్ణంగా పరిశీలించడాన్నే వీళ్ళు అంటే మేము ఏదైనా కొర్రీలు వేస్తాం కదా, అది బాగోలేదు, అది నువ్వు బ్రేక్ బాగోలేదు, బ్రేక్ సరి చేయించుకో అని అంటూ ఉంటాం కదా, అక్కడి నుంచి పుట్టిందా బ్రేక్ ఇన్స్పెక్టర్, ఆ బ్రేక్లు వేస్తాం కాబట్టి అది కామన్గా అదే నోట్ అయిపోయింది పబ్లిక్లో, అట్లా అని పిలుస్తారనమాట.
సో ఎన్ని సంవత్సరాలు చేశారు సార్ సర్వీస్ మీరు?
అంటే నాది ఒక వింత కదండి.
ఓకే.
నేను యాక్చువల్గా నైన్టీన్ ఎయిటీలో స్టేట్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్లో పనిచేశాను. జాయిన్ అయ్యాను Nineteen ఎయిటీలో steel plant construction అంటే state construction corporation steel plant వర్క్స్లో join అయ్యాను.
Nineteen eighty.
ఎయిటీ త్రీలో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కార్పొరేషన్ని అబాలిష్ చేశారు. అబాలిష్ చేసిన తర్వాత మాకు సుప్రీంకోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది, సేమ్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో వీళ్ళందరికీ వేరే చోట వేరే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వాళ్ళు క్వాలిఫికేషన్స్ పెట్టి జాయిన్ చేయమని. లక్కీగా అప్పట్లో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో అపాయింట్మెంట్స్ కోసం పిలిచారు, గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇచ్చింది. ఇంకొక అంటే అది చాలా గొప్ప విషయం ఏంటంటే మా కార్పొరేషన్లో టోటల్గా ముగ్గురే ఉన్నాం క్వాలిఫైడ్ పర్సన్స్, వేకెన్సీస్ రెండు వందల దగ్గర ఉన్నాయండి.
ఓకే
అయితే మేము చాలా సంతోషించాం. మాకు అడ్వాన్స్ బాగా పార్టీ ఇవ్వమని చెప్పి ఆర్టీఓ వాళ్ళే అడిగారు యాక్చువల్గా, అంటే మేము ముగ్గురికి ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళకి ఇస్తామని చెప్పి. సో ఏదో చిన్న మిస్టేక్లో మాకు సుపీరియర్ అంటే మాకంటే రెండు స్టెప్లు అంటే అతను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కేడర్లో ఉన్న అతను కొంచెం రాంగ్గా మాట్లాడి కమిషనర్తో ఎక్కువ డిస్కషన్ పెట్టుకున్నాడు. మా మాకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, సో అందుచేత నాకు డైరెక్ట్గా ఆర్టీఓ ఇవ్వాలి, నువ్వు ఇన్స్పెక్టర్ కాదని చెప్పి అట్లా.
ఓకే.
సో దాంతో అది అక్కడ ఆగిపోయి వెనక్కి సెక్రటరియట్కి ఒక నోట్ పంపించారండి. నేను దాన్ని మళ్ళీ మెటీరియలైజ్ చేయడానికి నాకు పదిహేడు సంవత్సరాలు పట్టిందండి, Seventeen years.
పదిహేడు సంవత్సరాలు. మరి ఈలోపు మీరు జాబ్ చేశారా ఎట్లా సార్?
నేను జాబ్ నన్ను కూర్చోబెట్టి జీతం ఇస్తున్నారండి. అప్పటికి
మరి మీరు వర్క్ చేసేవాళ్ళు కదా?
వర్క్ లేదండి, వర్క్ కంపెనీ మూసేశారు కదా.
ఓకే. అవును.
కంపెనీ మూసిన తర్వాత ఇక మమ్మల్ని మాకు అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అండి, the same terms and కండిషన్స్లో మమ్మల్ని కంటిన్యూ చేయండి, అంతవరకు మీరు శాలరీస్ పే చేయండి. సో ఎయిటీ ఎయిట్లో నన్ను తీసుకెళ్ళి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డెవలప్మెంట్లో చేర్చారు మళ్ళీ వైజాగ్ నుంచి. సో అక్కడ కూడా ఏంటంటే సర్ప్లస్ స్టాఫ్లో పెట్టారు. సో సర్ప్లస్ స్టాఫ్ మాకేం వర్క్ ఉండదు, నేను రోజు వెళ్ళాలి, ఆఫీస్లో కూర్చోవడం, జీతం తీసుకోవడం, రావడం.
నా ఉద్దేశం ఏంటంటే నేను చదువుకునేటప్పుడే నేను క్వాలిఫైడ్ పర్సన్ కాబట్టి, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కాబట్టి ఆ బ్రేక్ ఇన్స్పెక్టర్ అనే ఆ క్రేజీ నా మైండ్లో ఉండిపోయి అది ట్రై ట్రై చేయాలి ఎట్టి పరిస్థితుల్లోనే ఒక ఛాన్స్ వచ్చింది కదా అటెంప్ట్ చేద్దాం, దీన్ని ఎట్లయినా సాధించాలని చెప్పి అన్నాళ్ళు పోరాటం చేశాను. కానీ నాకు అది పదిహేడు ఏళ్ళు పట్టిందండి. దాంట్లో అంటే గవర్నమెంట్లో చాలా ప్రాబ్లమ్స్, అన్నెసరీ ప్రాబ్లమ్స్. అంటే కూర్చోబెట్టి జీతం ఇచ్చారు కానీ అర్హుణ్ణైన నన్ను ఆ పోస్ట్ని ఇవ్వకుండా అలాగా ప్రొలాంగ్ చేశారు.
సో బాగా బాధేసేది.
బాధేసేది. అయినా అయినా ఎందుకో న్యాయం ఉంది అందులో, నా నా న్యాయం ఉంది, నేను అడ్డంగా వెళ్ళి అడగట్లేదు, న్యాయం ఉంది అని చెప్పి నేను పదిహేడు సంవత్సరాలు నా న్యాయ పోరాటాన్ని ఆపకుండా కంటిన్యూ చేశానండి.
అవును.
మధ్యలో కోర్టులకు వెళ్ళడం, కోర్టు నుంచి డైరెక్షన్ తేవడం, దాన్ని కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేకపోవడం, అంటే మెయిన్ ఆ పోస్ట్ అనేటప్పటికి ఏదో సమ్ ఇదిగా ఆలోచించడం అట్లా చేశారనమాట. ఎనీహో నేను టూ థౌజండ్లో ఈ పోస్ట్కి ఒక సెక్రటరీ ఫైనాన్సు ఆయన సాహు అండి, ఆయనకి ఒక పెద్ద ఆయన ద్వారా, పెద్ద ఆయన అంటే మీరు చీఫ్ ఇంజనీర్ రిటైర్డ్ మన గవర్నమెంట్ కూడా ఆయన అడ్వైజర్గా పనిచేశారు, సీతాపతిరావు గారు, డాక్టర్ సీతాపతిరావు. అంటే ఆయన ఇంజనీరింగ్లో డాక్టరేట్ చేశారు. ఆయనకి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఇది సార్ అంటే సరే నేను ఫైనాన్స్ సెక్రటరీతో మాట్లాడతానని ఆయనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇది సబ్జెక్ట్ వాళ్ళకి ఇస్తానని చెప్పి పిలిచారు గవర్నమెంట్, ఇవ్వాలి కూడా, మీరు కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు వాళ్ళకి పదిహేడు సంవత్సరాల నుంచి ఏం పని చేయించుకోకుండా, మీరు అతను క్వాలిఫైడ్ కాబట్టి అతను మీరు ఉపయోగించుకోండి అని అప్పుడు ఆయనతో కొంచెం గట్టిగా చెప్పిస్తే ఆయన ఇమీడియట్గా వీళ్ళని కన్సిడర్ చేసి తీసుకోండి అని చెప్పి మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పంపించారు. సో అప్పుడు జాయిన్ అయ్యాను నేను. అంటే డిపార్ట్మెంట్లో నేను చేసింది పదమూడు సంవత్సరాలే ఉద్యోగం, పదిహేడు సంవత్సరాలు పోరాటం చేసినా నేను చేసింది పదమూడు సంవత్సరాలు ఉద్యోగం.
ప్రమోషన్ ఏం తీసుకోలేదు సార్?
ఒక ప్రమోషన్ వచ్చిందండి. అంటే ఫస్ట్ ఏఎంవీగా జాయిన్ అయ్యాను, నెక్స్ట్ మళ్ళీ ఎంఏ ప్రమోషన్ వచ్చింది, అంతే.
ఓకే.
అంటే పదమూడు సంవత్సరాలు కాబట్టి ఒక ప్రమోషన్ వచ్చింది నాకు.
లేకపోతే
నేను పది ఫస్ట్ వెరీ బిగినింగ్లో జాయిన్ అయ్యి ఉంటే నేను డెఫినెట్గా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా రిటైర్ అయ్యి ఉండేవాడిని.
ఓకే.
అదే
సో మొత్తానికి జాబులో నుంచి రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత సొసైటీకి ఏదో ఒకటి చేయాలి.
ఎస్
సో మొట్టమొదట మీరు తీసినటువంటి ఒక షార్ట్ ఫిలిం స్పందన చూసాను సార్, చాలా అద్భుతంగా ఉంది.
ఎస్
అంటే ఇప్పటికి కూడా చాలామంది ఆ విధమైనటువంటి ఆలోచనకు వెళ్ళరు. సాధారణంగా అనాథలు అంటే సమాజంలో ఒక చిన్న చూపు ఉంది, చాలామంది అనాథలు భిక్షాటన చేస్తూ ఉంటారు, కొంతమందికి మాత్రమే ఆశ్రయాల్లో స్థానం కల్పించే అవకాశం, కొంతమంది ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు భిక్షాటన, లేకపోతే ఎక్కడోకక్కడ కూలి పనులు, లేకపోతే గేట్ కీపర్లు గాను ఆఫీస్ బాయ్లు గాను ఎక్కువ పర్సెంట్ సమాజంలో వివక్షతకు గురవుతున్నారు.
రైట్ రైట్
అయితే మీరు ఆ షార్ట్ ఫిలిం, మీ షార్ట్ ఫిలిం స్పందన చూసిన తర్వాత నిజంగా కరెక్టే కదా, ఉద్యోగం చేయాలి అనుకునేటువంటి అనాథలకి వారికి వాళ్ళ కులం ఏదో తెలియదు, మతం ఏదో తెలియదు, పేరెంట్స్ ఎవరో తెలియదు. సో మరి కుల ప్రాతిపదికన వారు ఏదైనా రిజర్వేషన్ పొందాలన్నా కనీసం వారు ఏ కులం అని వారు రిజర్వేషన్ పొందాలి అనేటువంటి ఒక ఆలోచన అందరికీ వస్తుంది. సో మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఆ షార్ట్ ఫిల్మ్ ఎలా తీయాలనుకున్నారు?
నాకు అంటే అనాథల మీద ఎందుకో తెలియని, అంటే ఏదో ఒకటి రెండు సార్లు నేను ఒక మన బ ఇంట్లో వాళ్ళ బర్త్డేలు చేసుకోవడం అటువంటి నేను ఇంట్లోని లేకపోతే ఏదో హోటల్స్లోనే ఆర్భాటంగా చేసుకోవద్దు, వెళ్ళి ఈ అనాథ ఆశ్రమాల్లోనూ లేకపోతే ఇట్లా వేరే ఇంకా ఇటువంటి చాలా ఉన్నాయి, అటువంటి వాటిలో చేసుకోవాలని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు నేను వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ నేను ఇంచుమించు ఒక రెండు మూడు సంవత్సరాలు స్టడీ చేశానండి. అంటే స్టడీ చేయడం అంటే వాళ్ళకి జరుగుతున్న నష్టం ఏంటి, వాళ్ళకి ఏంటి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది ఏంటి అనేది అంటే స్టడీ చేశాను. స్టడీ చేసినప్పుడు అప్పుడు నాకు వచ్చిన ఫస్ట్ ఐడియా ఏంటి అంటే అండి, ఒక అబ్రహాం లింకన్ మన రాష్ట్రపతి గారు చేశారు, మన సైంటిస్టు అబ్దుల్ కలాం గారు, వీళ్ళందరూ ఎలా చదువుకున్నారు?
అబ్దుల్ కలాం గారు,
వీధి దీపాల దగ్గర చదువుకున్నారు.
అవును,
సో అంటే అక్కడ ఏంటంటే మట్టిలోంచి మాణిక్యాలు కూడా పుడతాయనే సామెతకి అది ఒక నిదర్శనం.
వాళ్ళ నిదర్శనం, వాళ్ళ జీవితం నిదర్శనం
సో ఇక్కడ ఇక్కడ ఇలా అలాంటి మాణిక్యాలు ఇక్కడ ఎన్ని ఉన్నాయో
ఖచ్చితంగా ఉండే ఉంటాయి.
ఉండే ఉండి ఉంటాయి కదా. సో వాళ్ళకి మనం సా ఆ మాణిక్యాలకు మనం సానపడితే సో ఒక అబ్దుల్ కలాము లేకపోతే అబ్రహం లింకనో ఎలాంటి వాళ్ళు ఇంకోళ్ళు ఎవరో ఒకళ్ళు మనకి ఈ దేశానికి దొరుకుతారు. కానీ వాళ్ళు అనాథలు అని చెప్పి మనం తిరిగి మనం వాళ్ళ ఊరికే అనాథలుగా వదిలేస్తున్నాం మనం అని చెప్పి నాలో ఏదో ఒక తెలియని ఒక ఇన్స్పిరేషన్ వచ్చిందండి. ఆ ఇన్స్పిరేషన్ నుంచి దీన్ని ఏం చేయాలి ఈ ప్రాబ్లమ్ని అని ఆలోచించి నేను చాలా పెద్దవాళ్ళతోటికి కూడా ఇంటరాక్ట్ అయ్యి, ఇది సార్ దీని మీద పార్లమెంట్లో కానీ లేకపోతే అసెంబ్లీస్లో కానీ డిస్కస్ చేసి వాళ్ళకు ఒక న్యాయం జరిగేలాగా చూడండి, వాళ్ళు అనాథలు కావడం వల్ల వాళ్ళు ఓసీలుగా రా ఇచ్చేస్తున్నారు, వాళ్ళని ట్రీట్ చేస్తున్నారు, అది చాలా దుర్మార్గం. వాళ్ళు ఏదో మీరు బీసీలోనో ఎస్సీలోనో లేకపోతే సెపరేట్గా ఒక గ్రూప్ పెట్టి వాళ్ళకి ఏదో ఓ వన్ పర్సెంట్ లేకపోతే హాఫ్ పర్సెంట్ వాళ్ళకున్న స్ట్రెంత్ని బట్టి చెయ్యండి అని చెప్పి నేను ఇద్దరు ముగ్గురు చెప్పాను. సో అది మరి ఎంతవరకు అవుతుందో చూడాలండి.
అండ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అనాథలకి రిజర్వేషన్ లేదనుకుంటారు కదా సార్?
ఈ ఈ పర్టికులర్గా ఇది లేదండి, ఇలాగ వాళ్ళు సెపరేట్ చేయలేదు అని నా ఉద్దేశం ఇప్పటివరకు అయితే ప్రజెంట్.
ఓకే.
అంటే నేను మన మొన్న లాస్ట్ గవర్నమెంట్ వరకునే చూశాను, ఏం చేసినట్టుగా లేరు. ఈవెన్ గూగుల్ చర్చ్లో కూడా దొరకట్లేదు.
నేను ఆల్రెడీ కరస్పాండ్ చేశాను ఏపీ స్టేట్ కనుక గవర్నమెంట్ను కూడా, తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు జీవోని కోట్ చేస్తూ, సార్ ఇట్లా వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేస్తే బాగుంటుంది, అనాథలకి వాళ్ళకున్న సమస్యలు మనం అర్థం చేసుకుని వాళ్ళకి ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను స్టేట్ గవర్నమెంట్ తోటి అప్పట్లోనే పద్నాలుగు నుంచే పోరాటం చేశానండి. పోరాటం అంటే I mean ఏదో వెళ్ళి అక్కడ ఇచ్చేయడం అని కాదు, కరస్పాండెన్స్ చేయడం, తర్వాత ఏదో మినిస్టర్స్ని కలిసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. బట్ అంతగా ఎవరో ఇంట్రెస్ట్ పే చేయలేదు. బట్ ఇప్పుడు మరి ఈ సుప్రీంకోర్టు నోటీస్తో కూడా ఏమవుతుందో కూడా నాకు తెలియదు. అది మీ టీవీ తరపు నుంచి నేను అడుగుతున్నాను ఏపీ గవర్నమెంట్ని. ఒకవేళ చేసి ఉంటే ధన్యవాదాలు, నేను వాళ్ళకి నమస్కారం చేస్తున్నాను. బట్ చెయ్యకపోతే ఒకసారి ఆలోచించండి, చేసి ఉండకపోతే ఒకసారి ఆలోచించండి, వాళ్ళకి జరిగే అన్యాయాలు ఏంటో మీరు ఒకసారి ఆలోచించి.
అవును.
మిగిలిన స్టేట్స్, చాలా స్టేట్స్, ఈవెన్ తమిళనాడు అలా కొన్ని కొన్ని స్టేట్స్ చేస్తున్నాయి, ఆ పద్ధతిలో చేయండి. అంటే ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారండి, పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేంత వరకు వాళ్ళని ఆర్ఫాన్ హోమ్స్లో ఉంచుతున్నారు. అంటే ఇక్కడ ఆర్ఫాన్స్ అనేటప్పటికి మళ్ళీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆర్ఫాన్స్ ఉన్నారండి, అందరూ ఒకే టైప్ కాదు. తల్లిదండ్రి వీళ్ళకి ఏదో ఊహ వచ్చిన తర్వాత ఏ యాక్సిడెంట్లో పోవడం, లేకపోతే ఏదో అనారోగ్యంతో పోవడం, అట్లా కరోనా అవునండి కరోనా కరోనా టైంలో ఎంతోమంది అనాథలయ్యారు.
మొన్న కరోనా టైంలో కూడా చాలామంది అనాథలయ్యారు సార్. అవును, చాలా బాధాకరం.
అంటే తండ్రి తల్లి పోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే తండ్రి ఎవరెవరు పోయి ఉన్నారు, వాళ్ళని సంరక్షించే వాళ్ళు ఎవరు లేక వాళ్ళు కూడా అనాథలు అయిపోయారు.
అవును.
సో దానికి గవర్నమెంట్ ఒక పాలసీ పెట్టింది. అంటే వాళ్ళ పేరు మీద ఏదో పది లక్షలు పదిహేను లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని మీద వచ్చే అమౌంట్ తోటి వాళ్ళకి ఎవరో ఒకరు గార్డియన్ అని. కానీ నాకెందుకు అది నాకు నచ్చలేదండి. అంటే నేను గవర్నమెంట్ నేను బ్లేమ్ చేయట్లేదు కానీ బట్ నాకెందుకు అది నచ్చలేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను అనాథనే, నేను నా కరోనాలో నా ఫాదర్ పోయారు, నేను చదువుకున్నా అని చెప్పి నా దగ్గర పదిహేను లక్షలు నాకు గవర్నమెంట్ వేసింది అనుకోండి, నాకు ఎవరో సంరక్షకులు ఎవరో ఉంటారు కదా, వాళ్ళు ఆ పదిహేను లక్షలనే చూస్తారు కానీ నన్ను చూడరు. నా ఉద్దేశం సొమ్మ ఇది.
అవును.
ఎక్కువ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఆ అమౌంట్ వచ్చే అమౌంట్ని ఎట్లాగా ఇచ్చేయాలి ఇదని అది
అంటే దగ్గర తీసుకున్న అనాథ యొక్క ప్రవర్తన ఎలా ఉంది, సమాజం దూరం పెట్టిన అనాథ యొక్క ప్రవర్తన సమాజం మీద ఏ విధంగా ఉంది?
ఎలా ఉంటుంది. అవును సార్, దాని మీద కూడా నేను స్క్రిప్ట్ రాసుకున్నాను.
సో త్వరలో మళ్ళీ అది అది కూడా తెర మీదకి వస్తుంది,
అంటే నేను అంటే సినిమాలు అంటే నా దగ్గర స్క్రిప్ట్స్ ఉన్నాయి, లేదు లేదు అది టోటల్గా మూవీ స్క్రిప్ట్ అండి.
షార్ట్ ఫిలిం. ఓ
అంటే చిన్నగా చెప్పేది దీంట్లో చెప్పేసాము, ఇంకా పెద్దగా చెప్పాలనుకుంటే అటువంటిది ఉండాలని చెప్పి.
రైట్. ఇంకొక షార్ట్ ఫిలిం ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ అది. ఎందుకంటే మీరు బ్రేక్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు కాబట్టి సో మీకు ఎన్నో యాక్సిడెంట్లు మీరు చూసుంటారు, సో ఎన్నో కేసులు చూసుంటారు. అయితే ఈ ఇది చూసినప్పుడు నేను చూశాను షార్ట్ ఫిలిం మొత్తం. కొడుకుకి తండ్రి ఒక కారు గిఫ్ట్ ఇస్తాడు. సో ఆ కారు ఆ కొడుకు ఫ్రెండ్స్తో కలిసి మద్యం సేవించినప్పుడు, సో తానే డ్రైవ్ చేసే క్రమంలో స్టీరింగ్ పట్టుకున్నప్పుడు మీరు ఎక్కువ మద్యాన్ని సేవించారని చెప్పేసి ఒక మెసేజ్ అలర్ట్ వస్తూ ఉంది. సో అప్పుడు ఆ కారు ఇంజిన్ బ్లాక్ అయిపోతూ ఉంది, స్టార్ట్ అవ్వదు. ఎవరైతే మద్యం సేవించిన వ్యక్తి ఇంజిన్ స్టీరింగ్ పట్టుకున్నప్పుడు. సో ఇది రియల్గా ఇంప్లిమెంట్ అవ్వడం అంత సాధ్యమేనా సార్?
సార్ ఇప్పుడు మనకి ఉన్న టెక్నాలజీ దేశం కాదు ప్రపంచంలో, యావత్ ప్రపంచంలోనే మనం చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ఉన్నాం. చాలా అంటే చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ. మనం ఇలా చేయి పట్టుకుని బీపీ ఇలా చేయి, ఇంతకు ముందు ఏదో మిషన్ ఇదంతా కాకుండా జస్ట్ చేయి పట్టుకుని ఆ బీపీని చెక్ చేసేది.
అవును అవును. ఇప్పుడు నా చేతికి ఉన్నటువంటి మీ చేతికి ఉన్నటువంటి స్మార్ట్ వాచ్లు, సో మన బాడీ యొక్క టెంపరేచరు, సో మన బాడీలో ఉన్నటువంటి బీపీ అవన్నీ కూడా మెజర్ చేస్తుంది అనమాట.
వాచ్ వాచెస్ మెజర్ చేస్తున్నాయి. నేను ఇది ఇది స్మాల్ ఎస్ ఎస్ అదే అదే ఇది దీన్ని నేను మీకు సింపుల్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను.
మనం ఎన్ని స్టెప్స్ వాకింగ్ చేస్తున్నాం అనేది కూడా ఈ ఈ వాచ్ మెజర్ చేస్తుంది.
నేను చెప్పినటువంటి ఆ సినిమాలో టెక్ ఆ టెక్నికల్స్ అంటే నేను ఆటోమొబైల్ ఇంజనీర్గా నాకు వచ్చినటువంటి ఒక చిన్న ఐడియా అండి అది. ఇప్పుడు నన్ను చేయమంటే నేను చేయలేను, ఎందుకంటే నాకు చేయాలంటే దానికి మళ్ళీ ఒక are and D department ఉండాలి, మళ్ళీ ఇదంతా.
అవును
సో దా ఇప్పుడున్న దాంట్లో ఇప్పుడున్న ఏంటంటే నానో అండ్ టెక్నాలజీ అని చెప్పి అందులో పెట్టాను. బట్ రీసెంట్గా ఆ సినిమా తీసిన తర్వాత ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కూడా వచ్చింది.
అవును. మీరు తీసింది ఏ ఇయర్లో సార్ ఇది?
సో నేను పదిహేను పదహారులో తీశానండి.
డ్రంక్ అండ్ డ్రైవ్, బండికి మందు వేస్తే అంటే ఏం మందు వేయాలి సార్ బండికి?
ఆ టైంలో రెండు వేల పదహారు బండికి మందు. బండికి మందు అంటే మెడిసిన్ అండి. అక్కడ మెడిసిన్ అంటే ఒక అంటే బాడీ చెడిపోయింది, దాన్ని మనం రిపేర్ చేయడానికి మా మందులు వేస్తాం.
ఓకే.
అక్కడ వెహికల్ చెడిపోయింది, దాన్ని కూడా ఈ మెడిసిన్ లాంటి ఒక ఏదో ఒక ఐటమ్ అక్కడ మనం క్రియేట్ చేయాలి, అది అట్లా కాకుండా అది. అందుకని ఊరికే అది ఫన్నీగా ఉంటుందని బండికి మందు వేస్తే అనేది పెట్టాను నేను. అంటే యాక్చువల్గా కూడా కార్యక్రమం కూడా మందు మీద నడుస్తుంది కాబట్టి అంటే కొందరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, కానీ బట్ యాక్చువల్గా ఏంటంటే మందు మీన్స్ అక్కడ మెడిసిన్ అని. నేను after all diploma automobile engineer అండి. సో నేను అప్పుడు అనుకున్నాను అనమాట, నేను అంటే నేను జీవితంలో బాగా ఆనందించిన విషయాల్లో అది ఒకటండి. అంటే ఓకే, నేను చాలా పెద్దవాళ్ళతో పోటీ చేసే స్టేజ్కి నన్ను తీసుకెళ్ళారు అని అంటే నేను ఆలోచించిన విధానం, నాకు వచ్చిన థాట్, సో పెర్ఫెక్షన్ ఉంది అందులో, అది ఉపయోగపడుతుంది, మానవాళికి ఉపయోగపడుతుంది.
అవును
దాన్ని సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేశారు, దాన్ని గుర్తించారు అనే ఒక ఆనందం ఒకటి ఉంది. ఆ తర్వాత నుంచి దాని మీద కొద్దిగా అంత రాలేదు. నెక్స్ట్ మళ్ళీ జీ ట్వంటీ టైంలో దాన్ని మూవ్ చేయాలని అనుకున్నాను అండి. అది లేటుగా వచ్చింది నాకు ఆలోచన. ఎందుకంటే జీ ట్వంటీ టైంలో మనకి సదస్సు డిసెంబర్లో జరిగింది ఇక్కడ మన ఢిల్లీలో.
అవును
అప్పుడు మన్ కీ బాత్లో మన ప్రైమ్ మినిస్టర్ గారు ఒక వర్డ్ ఒకటి నన్ను బాగా నాటుకుందనమాట నాలో. ఆయన ఏంటంటే, ఆయన చెప్పింది ఏంటంటే, ఈ జూ మనం భారతదేశం నుంచి ఒక కొత్త విషయం, సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి లేకపోతే ఏదో ఒక కొత్త విషయాన్ని కను కనుగొని అది ప్రపంచానికి మనం అందించాలి, మనం అందించాలి ప్రపంచానికి.
అవును
అది ఎక్కువగా ప్రపంచ మానవాళికి బాగా ఉపయోగ ఉపయోగపడేది అయి ఉండాలి.
అని చెప్పి ఆయన ఉత్తేజపరిచారు. ఏది ఈ సైంటిస్టులని లేకపోతే మన ఇండియాలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళని అలా చెయ్యండి, అలా చేస్తే మన ఇండియాకి ఒక గుర్తింపు వస్తుంది టోటల్ ప్రపంచం మీద అని ఆయన ఒక మాట అన్నారు. ఆ మాట నాకు ఎందుకో లోపల తట్టింది. కాకపోతే అప్పటికి ట్వంటీ డేసే టైం ఉందండి జీ ట్వంటీ సదస్సు.
అవును.
సో ఇమీడియట్గా నేను కరస్పాండ్ చేశాను, సార్ మీరు అన్న మాటలను బట్టి ఇది పెట్టి దీనికి ఇది సూటబుల్ సార్, ఇట్లా చేసి దీన్ని మీరు ప్రపంచ మ్యానుఫ్యాక్చరర్స్ని అందరిని అందరినీ కొంచెం అన్ని దేశాల్లో ఒక ఇన్స్పిరేషన్ తీసుకొస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుందని.
కానీ కాస్ట్తో కూడుకున్నదేమో కదా సార్.
కాదండి, చాలా చాలా తక్కువలో చేయొచ్చు ఇప్పుడున్న టెక్నాలజీ. ఇప్పుడు మీరు పెట్టుకున్న వాచ్ ఎంతండి?
టెన్ థౌజండ్
అంతే. టెన్ థౌజండ్లో మీకు ఎన్ని టెక్నాలజీ ఇచ్చారు అందులో?
అవును, <laughs> నా హార్ట్ బీట్ కౌంట్ చేస్తుంది.
అదే అదే సార్, అదే ఆఫ్టర్ అదే టెన్ థౌజండ్ అంటే ఇప్పుడు ఒక వెహికల్కి ఒక టెన్ థౌజండ్ పోనీ టెన్ థౌజండ్ అనుకుందాం, పోనీ అయ్యింది ఖర్చు, లేదు ఒక ట్వంటీ థౌజండ్ అనుకుందాం. ఒక కారు కొనుక్కునేవాడికి అది పెద్ద కాస్ట్ అని అనిపిస్తుంది. ఇప్పుడు మీకు Euro one two three four five అట్లా వచ్చినాయి. అంటే అవి అవి ఎందుకు పెట్టారండి? ఆ కారు నుంచి మనకు వస్తున్నటువంటి ఈ పొల్యూషన్ ఇవన్నీ కంట్రోల్ చేయడం కోసం మెయిన్, అంటే ఆ స్టాండర్డ్స్ని పెంచండి అని చెప్పి చేశారు అప్పుడు. అట్లాగే ఇది కూడా ఇంటర్నేషనల్ లా లాలో తీసుకుని కంపల్సరీగా ఇది ఇంప్లిమెంట్ చేయాలి. దానికి ఏదో ఒక టైం ఇచ్చి మీ ఆర్ఎండిస్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్స్లో దీన్ని డెవలప్ చేయండి. డెవలప్ చేయడం చాలా ఈజీ, నేను గంటాపదంగా చెప్పగలనండి, చాలా ఈజీ. బట్ వాళ్ళు మనసు పెట్టాలి. అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఎవరు ముందు చేయాలి అనేది ఆలోచన వస్తుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కంపెనీ ప్రొడక్షన్ ఓనర్ అనుకుందాం, మీరు దీన్ని నచ్చి చేస్తారనుకో, ముందు మీరు మీ కారు నేను కొనండి, ఎందుకంటే నేను డ్రింక్ చేసి అప్పుడప్పుడు డ్రైవ్ చేస్తాను. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు, నేను డ్రింక్ చేసి అప్పుడప్పుడు కారు డ్రైవ్ చేస్తాను.
ఓకే.
సో నేను మీ కారు కొనను, ఎందుకంటే నేను డ్రింక్ చేసినప్పుడు అదే కారు నడవ నా చేతిలో.
<laughs> సో అలాంటప్పుడు అందరూ ఫాలో అవ్వాలి,
అర్థమైంది మీకు? అదే అప్పుడేమవుతుందండి, మీ కంపెనీ వెహికల్ సేల్స్ పడిపోతుంది.
పడిపోతుంది. అవును
సో ఈ ఉద్దేశంతో ఎవరో ముందు రావటం లేదేమో అని నా అభిప్రాయం.
అని మీ అభిప్రాయం. అంటే కరెక్టే, మీరు అన్న దాంట్లో కూడా పాయింట్, వ్యాలిడ్ పాయింట్. అయితే దీన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి.
తీసుకుని ఇంటర్నేషనల్గా అంటే ఇప్పుడు ఎందుకంటే వెహికల్స్ అన్నీ మనకి ఇంజిన్స్ మ్యాక్సిమం ఇంపోర్టెడ్ ఇంజిన్స్ వస్తున్నాయి, ఇది ఇంజిన్కి సంబంధించింది కాబట్టి ఇంటర్నేషనల్గా ఇప్పుడు ఈ Euro one two three four అట్లాగా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టారు.
అవును అవును.
అట్లా కొన్ని రిస్ట్రిక్షన్ పెట్టి ఓ టైం ఇచ్చి ఓ ఇన్ని సంవత్సరాల లోపల ఇది ఇంప్లిమెంట్ చేయాలి.
తర్వాత అది సక్సెస్ అయితే మన ఓల్డ్ కార్స్ కూడా దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. Not only four wheelers, even scooters, motor bikes కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్ సార్, ఏం లేదు. ఏదో మనసు ఉంటే మార్గం ఉంటుందని ఒక మనకు సామెత ఉంది కదా, నిజంగా మనసు పెడితే ఇది చాలా చిన్న విషయం అండి.
అవును
కానీ కొన్ని కారణాలు మేబీ నేను ఒకటి ఊహించుకుంటున్న కారణం అటువంటిది కూడా ఒకటి అవి ఉండొచ్చు. బట్ కొంచెం పెరుగుతుంది, పదివేలు పదిహేను వేలు పెరుగుతుంది కారు కాస్ట్. అది నా ఉద్దేశం అండి. సో ఈ దీని మీద ఏం చేశానంటే, నేను రెండు వేల పదహారులో ఈ సినిమా తీసిన తర్వాత నాకు ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ వాళ్ళు దీంట్లో ఒక సబ్జెక్టు ఉందని వాళ్ళు నన్ను గుర్తించిన తర్వాత నాకు కొంచెం ఉత్సాహం వచ్చింది. సో దీన్ని వదలొద్దు, ఇది దీనికి ఒక దారి ఉంది, అంటే దారి ఉంది, జరిగే అవకాశం కూడా ఉంది అని ఆలోచించినప్పుడు అది ఏం చేయాలి అని అంటే ఎవరో ఒక పెద్దవాళ్ళు పూనుకోవాలి దీనికి.
అవును.
ఫస్ట్లో నేను ఫెయిల్ అయ్యానని చెప్పాను కదా, అట్లా కాకుండా చిరంజీవి గారు, రామ్ చరణ్, సురేఖ గారు ఇలా ముగ్గురు పాత్రలు పెట్టి ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ వచ్చే ఒక షార్ట్ ఫిల్మ్ రాసుకున్నానండి. త్రీ ఫోర్ మినిట్స్లో ఒక షార్ట్ ఫిల్మ్ వస్తుంది. అఫ్కోర్స్ ఆయన పెద్ద మెగాస్టార్ గారు, ఆయన ఇది చేస్తారా అని నాకు అంత నమ్మకం లేదు. కానీ దాంట్లో ఏంటి అంటే యావత్ ప్రపంచంలో మిలియన్స్ ఆఫ్ పీపుల్ ప్రతి సంవత్సరం చనిపోతున్నారు, కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్ వికలాంగులు అవుతున్నారు.
అవును
ఇది కానీ సక్సెస్ అయితే టోటల్గా ఈ భూ ప్రపంచం మీద, మొత్తం టోటల్ భూ ప్రపంచం మీద డ్రంక్ అండ్ డ్రైవ్ అనే పదమే ఉండదండి. సో అది
అవును అది డ్రంక్ చేసి డ్రైవ్ చేసే అవకాశం లేకపోతే ఇంకా ప్రాబ్లం అంటే ఇది ఫోర్ వీలర్ మీరు చెప్తుంది, మరి టూ వీలర్ పరిస్థితి?
రాదు. నేను ఫోర్ వీలర్ను జస్ట్ ఎగ్జాంపుల్గా చూపించాను అంతే.
సో ఇంకా ఎనీ వెహికల్
మీరు మీకు లాస్ట్లో మీరు చూ చెప్తే తెలుస్తుంది మీకు, కొంచెం అర్థమవుతుంది. ఏంటంటే లాస్ట్లో ఏం చెప్పానంటే, అంటే ఒకడు అడుగుతాడు ఒక పాత్రలో, రేపు అలా అయితే మనం కారు పాత కారు ఎప్పుడైనా మందు తాగినోడు పాత కారు వేసుకెళ్దామని చెప్పని అంటాడు చూసారా.
ఎస్ వేసుకుంది. అవును
పాత కారు వేసుకెళ్ళంటే ఈ కొన్నాళ్ళకి ఈ పాత కార్లు కూడా ఇది ఎలా ఇది చేయాలని చెప్పి మనం ఒక రూల్ పెడతారు మళ్ళీ గవర్నమెంట్. అంటే ముందు సక్సెస్ కావాలి, ఆ సక్సెస్ నుంచి దీన్ని మనం అలా డెవలప్ చేసుకుంటూ వెళ్ళచ్చు.
అవును.
నెంబర్ ఈవెన్ టూ వీలర్స్ కూడా పెట్టుకోవచ్చు.
కానీ ఇది ఇప్పుడిప్పుడే సాధ్యపడేటువంటి అంశం కాదేమో సార్.
నేను ఎయిట్ ఇయర్స్ నుంచి దీని మీద ట్రై చేస్తున్నాను. అంటే ఇంకెవరితోటి చేయకూడదు అనుకున్నాను. ఆ సబ్జెక్ట్ చేస్తే అది కరెక్ట్ సూటబుల్, నేను మీకు స్క్రిప్ట్ ఇస్తాను చదవండి మీరు ఖాళీగా ఉన్నప్పుడు. సినిమా చూశారు కాబట్టి సినిమా చూసిన తర్వాతే ఆ స్క్రిప్ట్ చదవాలండి, అప్పుడే దానికి కరెక్ట్గా అర్థం అవుతుంది.
అవును
ఏదో మీ ప్రీ మీ Prime nine News TV ద్వారా నాకు నిన్న అవకాశం రావడం నిజంగా మీ ప్రైమ్ నైన్ టీవీకి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్న మన సీఈఓ పైకొండ వెంకటేశ్వరరావు నన్ను దగ్గరుండి తీసుకెళ్ళి అక్కడికి చిరంజీవి గారితో మాట్లాడించాలని ప్రయత్నం చేశారు, కానీ అక్కడ ఉన్న సన్నివేశం మీకు తెలుసు కదా.
అవును, క్రౌడ్ ఎక్కువ ఉంది కదా.
కానీ బట్ నాకు ఎందుకో తెలియదు మరి, ఆయన నాతో ఒక నిమిషం మాట్లాడారు.
అవును, ఫైల్ ఇచ్చినట్టున్నారు కదా మీరు.
ఫైల్ ఇచ్చానండి. ఫైల్ ఇస్తే ఏంటని అడిగారు ఆయన.
ఓకే,
సార్ ఈ నేను ఒకటే చెప్పాను, సార్ ఇది భూప్రపంచం మీద డ్రంక్ అండ్ డ్రైవ్ని ఆపడానికి సంబంధించిన సబ్జెక్ట్ సార్, ఇది చాలా మంచి సబ్జెక్ట్ సార్, మీరు చూడాలి సార్, బాగుంది, నేను తప్పకుండా చూస్తాను, నేను చేసేది అయితే డెఫినెట్గా చేస్తాను అని కూడా అన్నాడు నాతో ఆయన. అని ఆ ఫైల్ని ఏదో పక్కన ఎవరు దొరికితే ఆడికి ఇవ్వలేదండి, ఎవరో పర్టికులర్ వ్యక్తిని పిలిచి ఇచ్చారు ఆయన. అంటే ఆయనలో ఏదో ఒక ఆ కొసమెరుపు దాన్ని ఏమంటాం, ఒక ఐడియా ఉంది, అంటే చెప్పిన సబ్జెక్టు ఈ సబ్జెక్ట్ బాగుంది, సబ్జెక్ట్ బాగుంది అనే ఒక ఏదో ఇంప్రెస్ అయ్యాడని అనిపించిందండి ఆయన.
ఇది ఫైల్ చూడాలి అని ఇంప్రెస్ అయినట్టున్నారు. అవును, మంచి అంశం కదా, రోజు ఎంతోమంది చూస్తూ ఉన్నాం కళ్ళ ముందు.
అవును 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 అవును.
సో కాబట్టి దీని మీద ఏదైనా అరికట్టే అవకాశం ఉంటుందేమో అని ఆయన ఇంట్రెస్ట్తో చూస్తున్నాను.
నేను మీ ప్రీ మీ మన Prime9 News ద్వారా నేను తెలియపరుస్తుంది ఏంటంటే, మెగాస్టార్ చిరంజీవి గారికి నేను వందనం చేస్తున్నాను. ఆయన నాకంటే తొమ్మిది తొమ్మిది రోజులు చిన్నోడు, లేదంటే పాదాభివందనే చేద్దాం నిజంగానే. అది చేసి దాంట్లో ఆ పాత్రలో ఉండి మీకు మేడం గారు అంటే సురేఖ గారు, ఆమె సృష్టిలోనే, అంటే ఆమె సృష్టిలో కాదు, మన యావత్ ప్రపంచంలో భూప్రపంచంలో ఒక అమ్మగా కొలిచేంత ఇది వస్తుందండి. ఆ పాత్రలో అలా ఉంటుంది. మీరు మీరు చదవండి, అంటే ఆమెకి అంత గుర్తింపు వస్తుంది.
Okay ఓకే సార్,
అంటే ఆమెకి ఎందుకు వస్తుంది అని అంటే ఆ పాత్రలో ఆ రోల్ అటువంటిదండి.
ఓకే, మీరు రాసిన స్క్రిప్ట్.
స్క్రిప్ట్లో చాలా చిన్నదండి, మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల లోపల అయిపోతుంది అది. రామ్ చరణ్ గారు, మేడము, ఆయన, అంతే. అది జరగాలని నేను నా జీవితాశయం అండి. వాళ్ళ చేత ఎందుకు తీయించాలి అని అంటే టోటల్గా మనం యూనివర్సల్గా చూపించగలగాలి అంటే అక్కడ యూనివర్సల్ స్టార్ రామ్ చరణ్ గారు ఉన్నారు, ఇంకో ఈయన యూనివర్సల్ స్టారే మెగాస్టార్ గారు. ఆమె ఆలోచన నాకు తెలిసి సురేఖ మేడం గారు కూడా, నేను ఎప్పుడు ఏదో ఒక ఇంటర్వ్యూలో నేటిలో చదివాను, అంటే ఒకసారి ఒక పాప ఒక పాప చనిపోయింది ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్లో.
అవును,
దాని మీద ఆమె చాలా ఫీల్ అయ్యారు, చాలా బాధపడ్డారు. సో ఇది అటువంటి ఆపడానికి ఉపయోగపడుతుంది అని అంటే I think అది కూడా నేను అందుకని మన పైడికొండ వెంకటేశ్వర గారికి ఏం చెప్పానంటే, సార్ బిజీగా ఉండారు, మీరు ఏమైనా చదివించగలిగితే మేడం గారితో చదివించండి సార్ ఈ స్క్రిప్ట్ అని.
ఓకే,
ఇది మీకు కూడా చెప్తున్నాను నేను, ఈ టీవీ ముఖంగా మీ టీవీ ముఖంగా చెప్తున్నాను, మీరు అది వాళ్ళతో చదివించండి చాలు అంతే. మీరు చదివించగలిగితే డెఫినెట్గా ఆయన ఆ కార్యక్రమాన్ని చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన నాకు సినిమాలు నేను సంపాదించుకున్నది చాలు, ఇక్కడి నుంచి నేను సమాజం గురించి ఆలోచిస్తూ సమాజ శ్రేయస్సు గురించి చేస్తానని చెప్పి ఆయన పదే పదే చెప్తున్నారు.
అవును.
కాబట్టి ఇది సమాజానికి చాలా బాగా ఉపయోగపడేటువంటి ఒక ఐటమ్ అండి.
చూద్దాం రామచంద్ర గారు ఏం జరుగుతుందో, మీ ఆశ ఆశయం ఏ మేరకు ఫలిస్తుంది అనేది చూద్దామండి.
సరే, thank you, నమస్తే అండి.
ధన్యవాదాలండి రామచంద్ర గారు.
మరిది చూశారు కదా, స్పందన అనేటువంటి ఒక షార్ట్ ఫిలిం ద్వారా అనాథల యొక్క సమస్యను ప్రపంచానికి చాటి చెప్పారు. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో ఇంకా అనాథలకు రిజర్వేషన్ సౌకర్యం అమలు కాలేదని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఒక రిటైర్డ్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా డ్రంక్ అండ్ డ్రైవ్ని నిర్మూలించడం కోసం ఆయన తీసినటువంటి ఆ షార్ట్ ఫిల్మ్ ఏదైతే ఉందో, డ్రంక్ అండ్ డ్రైవ్ బండికి మందేస్తే, ఆ షార్ట్ ఫిల్మ్లో తను ఏదైతే టెక్నాలజీని మరి మద్యం సేవించినటువంటి మనిషి వాహనాన్ని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు ఆ వాహనం ఏ విధంగా ఇంజిన్ బ్లాక్ అయ్యేటువంటి టెక్నాలజీ తన షార్ట్ ఫిల్మ్లో నిర్మించారు. సో దాన్ని ఖచ్చితంగా అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు దాన్ని పాటించే విధంగా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు రిటైర్డ్ RTO చిక్కం రామచంద్ర గారు. మరొక వారం మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి, keep watching Prime nine News.